హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను మీ ముందుకి మరొక ట్రెడిషనల్ డిష్ తీసుకొచ్చేసా. అదేంటంటే కోడిగుడ్డు ఎండు రొయ్యల కర్రీ. కోడిగుడ్లో పచ్చి రొయ్యలు వేసిన కర్రీ చేసుకుంటాం కదా, అలాగే ఎండు రొయ్యలు వేసిన చేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. సో ఇది మా నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళ రెసిపీ అండి. వాళ్ళ దగ్గర తిని, వాళ్ళు వండినప్పుడు తిని, వాళ్ళ దగ్గర నేర్చుకుని ఇక్కడ వండానన్నమాట. సో దీనికి ముందుగా మనము క్లీన్ చేసి పెట్టుకున్న, అంటే తలా తోక తీసేసి క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యల్ని తీసుకోవాలన్నమాట. వాటిని అలాగ ఒక బౌల్లో వేసుకుని వాటిల్లో కొంచెం వేడి నీళ్ళు పోసుకొని క్లీన్ చేసుకోవాలి. వీటిల్లో చాలా దుమ్ము ధూళి ఉంటుంది. సో ఇలాగా ఈ స్టెప్ అయితే మస్ట్ అండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెడితే అవి కొంచెం దుమ్మంతా దిగిపోతుంది. ఇప్పుడు ఆ నీళ్ళు తీసేసి ఫ్రెష్ వాటర్తో ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలన్నమాట. సో చూసారా, క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు మనము ఒక కడాయి పెట్టుకుని కొంచెం పసుపు వేసుకుని ఆయిల్లో బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్కి నాట్లు పెట్టుకుని అలాగ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీలో అయినా బాయిల్డ్ ఎగ్స్ వేసుకుంటున్నప్పుడు అలా కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకొంచెం ఎక్కువ అవుతుందన్నమాట. సో అలా ఫ్రై చేసుకున్న వాటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం ఒక పెద్ద సైజ్డ్ ఆనియన్ని కట్ చేసుకున్న ఆ ముక్కలు, అలాగే ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలాగా వీటిని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక వీటిల్లో మనము ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, అవి కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల రొయ్యలు కూడా చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు వేగే టైంలో మనము కొన్ని వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్ర వేసుకుని వీటిని కొంచెం కచ్చాపచ్చగా కుమ్ముకోవాలి. సో మనం ఈ కర్రీలో ఎక్స్ట్రా ఏమి మసాలా వేయట్లేదు, ఇదంతా వేస్తున్నాం వెల్లుల్లిపాయ జీలకర్ర ముద్ద అంతే. ఇది చాలా బాగుంటుంది. ఇది వే ఈ మసాలా వేయడం వల్ల టేస్ట్ అనేది, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. సో అలా వేగుతున్నప్పుడు అలా కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి జీలకర్ర ముద్ద కూడా వేసేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూసారా, చక్కగా అలా ఫ్రై చేసుకున్నాక మనం ఇప్పుడు ఒక టూ మీడియం సైజ్ టొమాటోస్ని కూడా చిన్నగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుని వాటిని కూడా ఒక నిమిషం అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టామంటే టొమాటో కూడా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. చూసారా, చక్కగా టొమాటో కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము మనకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనకి కారం, ఒక నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మీ స్పైస్ లెవెల్స్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో వేసుకుని వాటిని కూడా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్నాక మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ బాయిల్డ్ ఎగ్స్ కూడా వేసేసుకుని ఒక్కసారి అలా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో లేదా కూర దగ్గర పడే వరకు అలాగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయడము, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.